Hi everyone, welcome back to our YouTube channel Neeli Meghaalaloo.
Hi everyone, welcome back to our YouTube channel Neeli Meghaalaloo. అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలండి. అందరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, మంచిగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అమ్మవారి దీవెనలు, లక్ష్మీదేవి దీవెనలు అన్నీ మీ అందరి మీద, మాతో పాటు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి ఏమీ లేదు, మా ఇంట్లో varalakshmi vratham మేము ఎలా చేసుకుంటున్నామో అదే మీరు చూడబోతున్నారు. ఆల్రెడీ మేము అమ్మవారిని అలంకరించేసేసాము. సో మీరు మా అమ్మవారిని చూడండి, మా ఇంటికి వచ్చే గెస్ట్లు ఇవన్నీ కూడా మీరు చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
డెఫినెట్లీ మీరు బాగా ఆనందిస్తారు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా అమ్మవారిని ఎలా ఎలా చేసామనేది మీరు చూశారు. బట్ ఈ సంవత్సరం కూడా చాలా డిఫరెంట్గా చేసింది తను. పాపం నిజంగానే మళ్ళీ చెప్తున్నాను, I mean మళ్ళీ ఇన్ the sense <laughs> చెప్తున్నాను మళ్ళీ ఇంకొకసారి, నేను చాలా బిజీ ఉన్నానండి, అసలు నాకు నిజంగా టైమే లేదు. మొత్తం క్రెడిట్ గోస్ టు ఎంత కష్టపడిందంటే తను షూటింగ్ చేసుకుంటా
లేదు లేదు, నేను ఒక్కదాన్నే కాదండి, నేను, నా చెల్లెలు, మా అమ్మ, నా ఇద్దరు పిల్లలు అదితి, ఆరవ్ అందరూ కలిసి కష్టపడితేనే, మేము ఐదుగురు కష్టపడితేనే అమ్మవారు రెడీ అయిందనమాట.
పిల్ల మా మరదలు అందరూ చాలా కష్టపడి ఎస్
ఇంద్రాది ఏమి ఇన్పుట్స్ లేవు ఇక్కడ, కాకపోతే లాస్ట్లో వచ్చి ఆయన కొంచెం దండేసేసారు, అంత ఇన్పుట్ అయింది అయిపోయింది అనమాట. సో అట్లా అనమాట. సో మా మా ఈ ఛానల్ని మీరు ఇంకా ఇలాంటి మంచి మంచి ఎపిసోడ్స్ చూడాలి అని అంటే మా నీలి మేఘాల్లో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన ఒక బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు బోల్డ్ అని నోటిఫికేషన్స్ వస్తాయి.
మా అత్తగారు వేసిన ముగ్గండి, ఎంత చక్కగా వేశారు చూడండి. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ varalakshmi vratham. మా ఆవిడ ఫుల్ వంటల్లో బిజీగా ఉంది, అందుకే ఫస్ట్
వంటల్లో బిజీగా ఉన్నాను కానీ వీడియో అదే మరి వీడియో తీసేది నేనే సార్.
అయ్యో అంటే చెప్తున్నా, బట్ ఈ డెకరేషన్ నీ వల్ల కాదు కదా, హైట్ కష్టం కదా
అవును, చాలా కష్టం.
అందుకనే ఈ గుమ్మానికి తోరణం నేనే కడతానని చెప్పేసి.
ఎంత బాగున్నావు తెలుసా, చక్కగా ఫుల్ పంచి కట్టుకొని ట్రెడిషనల్గా చాలా బాగున్నావు.
నేనా? thank you. అండ్ varalakshmi vratham చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా విష్ you good luck అండి. అందరూ హ్యాపీగా varalakshmi vratham చేసుకోండి. అబ్బాయిలది ఏముండదు ఇక్కడ, మెయిన్ గర్ల్స్దే కాబట్టి ఓన్లీ
చేసేది అబ్బాయిల కోసమే కదా మేమందరము.
మా అవునవును అది మాత్రం పాయింటే. బట్ డెకరేషన్ పార్ట్ మాత్రం నేను తీసుకుంటాను ఇప్పుడు, గుమ్మానికి మాత్రమే. తర్వాత రివీల్ చేస్తాం. ఆ తర్వాత తనంతా చాలా కష్టపడింది ఈసారి, మేఘనానే కష్టపడింది. నేను షూటింగ్లో బిజీగా ఉన్నాను, ఈ రోజు నేను గ్యాప్ తీసుకున్నాను అనమాట. టోటల్గా మేఘనా, క్రెడిట్ గోస్ టు మేఘనా. Love you.
Thank you, love you too.
Okay, ఇప్పుడు ఇప్పుడు ఈ గుమ్మానికి తోరణం కట్టేసిన తర్వాత బయట నుంచి చూపిద్దాం.
సరే అలాగే.
It's good.
What what నువ్వేం చేసినావు?
Put a little more in that.
సో వీళ్ళు చాలా కష్టపడుతున్నారు, చూసారు కదా, తాంబూలంలో శనగలు వేస్తున్నారు.
శనగలు వేస్తా.
చాలా పుణ్యం ఉంటుంది అన్న నీకు.
అంటే
అంటే ఏమంటారు అను, అంటే పుణ్యం అంటే
Blessed. You're doing all this work, no?
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते। नमस्ते गरुडारूढे कोलासुरभयङ्करी सर्वपापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सर्वज्ञे सर्ववरदे सर्वदुष्टभयङ्करी सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी।
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. సంకల్పం ఇప్పుడు. మమ ఉపాత సమస్తే వర్ష ఋతౌ శ్రావణ మాసే శుక్లపక్షే తిథౌ ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమచ్చ బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్య దేహి మే రమే. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహి మే రమే. స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి ప్ర పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సర్వసౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతమునకు దానిని ఆనతీయవలసినదని అడిగినది. అందుకు ఆ త్రినేత్రుడు మిగిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలను ఉద్ధరించు వ్రతం ఒకటున్నది. అది varalakshmi vratham.
రోమాంచలీల బృందావనము, నీ లీలా చింతనమే మధుర మధురము. Hi everyone, welcome back to our YouTube channel Neeli Meghaalaloo.
Hi everyone, welcome back to our YouTube channel Neeli Meghalalo. Say this, Are Are do this?
వాడు చూడాలి.
Neeli <laughs>
A A A So this is Aarav అండి, నా కొడుకు యుఎస్ నుంచి వచ్చాడు.
The waves are going so hard that they they burnt down the whole world.
<laughs> No, they don't. The waves అంట ఇవన్నీ
See, see, waves.
మధ్యలో.
అది మ్యాంగో కూడా మనకు మ్యాంగో కూడా ఉండాలి కదా.
ఓహో, మ్యాంగో లేకుండా ఫ్యామిలీ కంప్లీట్ అవ్వదు. Yes, mango say hi నాన్న.
Hi, no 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 no. Say hi mango.
మాకంటే నీకు ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు. చూడు ఎలా చూస్తుందా. అమ్ములే దాలే బేబీ, సే హాయ్, ముద్దు పెట్టు. చాలు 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 చాలు.
<laughs>
సో మా ఈ వ్లాగ్ చూసి మీరు అందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను.
See, nice. Say hi. Yeah. ఇది యాక్చువల్లీ అండి మార్నింగ్ మేము కొబ్బరికాయ కొట్టిన నీళ్ళు అనమాట. మేమందరం ప్రసాదం తాగేసాం. ఇది ఇప్పుడు దీనికి పెడుతున్నాను నేను. The mango come నన్ను have. Hey nice, wow nice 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 nice. Say hi, say nice. Okay okay.
Hi అక్క, ఏంటి తొందరగా వచ్చేసారు?
Hello, <laughs> surprise.
Wow, I didn't expect you so early.
Hello అండి, నమస్తే, బాగున్నారా? హలో Hi అండి, how are you?
Hi hi hi. Hi hi Padma garu, thank you. Don't don't wear so many Indian attires that I get <laughs> shocked every day. Every Friday you're giving us a shock.
మా ఫ్యామిలీలో కన్యాకుమారి అండి ఈవిడ, నా పిన్ని. అంటే నేను పిన్ని అని పిలుస్తాను, ఈవిడ పిన్ని.
మా పిన్ని, మా మేనత్త,
మా అమ్మ. మీరు చూసారు కదా లాస్ట్ టైం,
అత్త ఫుల్ ఫేమస్.
అత్త ఫుల్ ఫేమస్.
ఐడియా నాది, ఎగ్జిక్యూట్ చేయించుకున్నాను డిజైనర్స్తో. అంటే రెగ్యులర్ ఫ్లవర్స్ కామన్ అయిపోతున్నాయి, అందరి దగ్గర ఉండేదే మనకి, అందుకని ఈ కాంబినేషన్స్ ఎవరు పెట్టరని మొత్తం మార్చేసాం.
Hi mango, నీకోసం నేనేం రాలేదు, ఓవర్ యాక్షన్ చేయకు.
మ్యాంగో Mango.
Siddha, come here. No, no, no.
ఏ ఒక్కరు ఒక్కరు
Hello,
ఏయ్ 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 ఏయ్
ఒక్కరు
ఎవరిష్టం?
దొంగ
ఒక్కరు ఒక్కరు ఒక్కరు.
ఇద్దరా
ఇంద్రాణ.
ఇంద్ర అన్న.
ఇద్దరు
ఏయ్ ఏయ్ దొంగ, మాట మారుస్తున్నావు నువ్వు.
అరే అరే నాకు అడగక్కర్లేదులే.
ఏయ్ అరే
మర్చిపోయాను. ఇద్దరు
Thank you Rama. Bye, see you.
bye bye, thank you, love you too.
Bye అక్క, see you.
మళ్ళీ ఒక బాబుని
అది అది సూపర్ అన్నయ్య.
Time for a baby.
And అక్కడ మోగింది, ఇక్కడ చెప్పారు.
సత్యం.
సూపర్ అన్నయ్య.
యా,
మంచి అమ్మా.
అమ్మవారికి ఎందుకు పూజ చేద్దాం? చేతికి పూజ చేద్దాం, అయిపోయింది కదా.
అదేనా అమ్మవారికి ఎంత పూజ నా చేతి చేస్తే అయిపోయేది.
నెక్స్ట్ టైం అట్లా ప్లాన్ చేద్దాం.
మరి ఈ విషయం నాకు తెలియదే, ఇంత ఇంత బ్రెయిన్ నాకు లేదు. నెక్స్ట్ ఇయర్ అప్పుడు నా చెయ్యి ఎలా తీయాలి?
నెక్స్ట్ ఇయర్ అట్లా చేద్దాం.
ఇలా కట్ చేసి అక్కడ పెట్టినా?
వద్దు వద్దు, అట్లే పూజ చేయొచ్చు.
ఇట్లా ఎట్లా చేయొచ్చు?
నేను ఇట్లా కూర్చోవాలా?
ఇక్కడ ఇట్లా
నువ్వు ఇట్లా కూర్చో, చేస్తా.
నువ్వు నువ్వే
అంతేనా?
నువ్వే అమ్మవారిలో కొంచెం.
అమ్మవారి లాగా కూర్చోవాలి.
లేదు, ఇది ఉందిగా.
Okay, thank you మరి ఫర్ your idea.
కాలేదు కాదు.
నాకేం తెలుసు.
Hello, hi.
Hi hi hi. Hello Aarav, how are you? సిగ్గులు మొగ్గైపోతుంటాడు అదిగో. How are you, Aarav?
Hello.
ఆయన నువ్వు మా ఇంటికి రాలే, నేను అలిగినా.
అరే ఏంటిది?
వెయిట్ లాస్ చేస్తున్నా.
Hello.
తెగ అడిగేస్తూ ఉంటారు మీరందరూ, ఏది మేఘన ఏది సనా ఏది తెగ ఓ క్లోజ్ ఫ్రెండ్లు అంటారు, వీళ్ళు కనిపించరు ఒక ఫ్రేమ్లో అని.
బన్నీ
అంతే అండి.
మేము సంవత్సరానికి రెండు సార్లే కనిపిస్తాం, ఎందుకంటే మా ఫ్రెండ్షిప్కి ఎక్కువ దిష్టి తగులుతుందని
అది
బట్ నేను కనిపిస్తాను రెగ్యులర్గా, అదంతే.
చెప్పి. ఎలా మీరిద్దరు కలిసి
అంటే ఎప్పుడు నా మనసులో ఉంటారు కాబట్టి, నా డార్లింగ్ కాబట్టి.
started again you guys సచిన్
చలిగా రాజు
చలేగా దెబ్బకెళ్ళిపోయారు.
అలా ఏడిపిస్తూ ఉంటానండి, మీరు పట్టించుకోకండి. సో అదండి మా ఫ్రెండ్షిప్. మీరు అడుగుతూ ఉంటారు కదా ఎక్కడ అండి మేఘన గారు, మీరు అంటారు, మీరు కలవరు.
అవును సచిన్ అండి, why why so much? మీకు ఎందుకండి అంత డౌట్లు? మా ఫ్రెండ్షిప్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలో మాకు తెలుసు కదా. సో ఈ బ్యూటిఫుల్ జ్యువెలరీ ఈ రోజు పూజకు వచ్చిన వాళ్ళు ఆల్రెడీ నలుగురు they wanted the same kind of jewellery అనమాట.
కొంచెం కింద పెట్టాలి.
సో అందరి కాంటాక్ట్స్ మీ అందరికీ మీ కాంటాక్ట్ ఇచ్చేసేస్తాను. ఇంతకీ ఎవరు అని అనుకుంటున్నారా? She Supreethi, golden girls jewels అనమాట. సో మీకు ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను ట్యాగ్ చేస్తా. ఇంకా చాలా జ్యువెలరీ నేను ప్రమోట్ చేయబోతున్నాను, బట్ ఈరోజు ఇది ఒట్టి ఏమంటారు ట్రైలర్, అంతేనా? ఇది ట్రైలర్ మాత్రమే అనమాట. పిక్చర్ అవి బాకీ హై. ఇదిగోండి కమ్మలు కూడా బాగానే
అలాగే మాకు కూడా పంపించండి ఇన్స్టాగ్రామ్ లింక్.
అలాగే పంపిస్తామండి. I was waiting for this because I have I can promote it.
ఓకేనా? అదేం మాట్లాడలేదా?
ఈ రోజు మీ అందరికీ తెలుసు, ప్రతి ఎపిసోడ్లో నేను నన్నపనేనిస్ హబ్ని ప్రమోట్ చేస్తానని చెప్పి. సో ఈ రోజు నేను నేను చాలా వరకు వర్క్ బ్లౌజ్ వేసుకోనండి, కానీ అమ్మ నాకు బెనారస్ జార్జెట్ బ్లౌజ్ మీద ఇలా బ్యూటిఫుల్ వర్క్ చేశారు చూడండి. అండ్ నాకు నెక్ కూడా పెట్టారు చూసారా. అండ్ ఏంటి ఏం చేశాడు ఏం చేశాడు చూపిస్తాను.
అంతే చూపిస్తా అంత.
Thank you. అలానే నా కొడుకు ఆర వేసుకున్న కుర్తా, దాని తర్వాత ఇంద్రా వేసుకున్న ధోతి.
ఆరో కమియా, ఆరో ఆరో
ఆరవ్ నాన్న కమియ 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 వన్స్ వన్స్ వన్స్. నా కొడుకు కుర్తా చూసారా? ఈ కుర్తా కూడా నన్నపనేని సబ్బ డిజైన్ చేశారు కదా.
చూడు.
వాడు అనుకుంటాడు వీళ్ళు నన్ను మామూలుగా వాడుకోవట్లేదు ప్రతిసారి.
తోసేస్తాను నన్ను ఇక్కడ. ఇగో ఇలా ఉంటుంది.
No, he is interested.
So ఇంకా అదితి నా కూతురు వేసుకున్న డ్రెస్ కూడా అమ్మ వాళ్ళే స్టిచ్ చేయించారనమాట.
Aditi.
సో చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు యాజ్ యూజువల్ నల్లనేనిస్ వాళ్ళ నంబర్ డిస్ప్లే అయిపోతుంది. సో మీరు అందరూ కూడా అక్కడి నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదిగో నా కూతురు వచ్చింది అదితి. బాగుందా నా కూతురు డ్రెస్?
ఓ నేను చూపిస్తాను. Oh my god, gorgeous. Oh wow. వీడిని కూడా.
అటు చూడు ఎలా నిల్చున్నాడు, ఎలా నిల్చున్నాడు.
వావ్, అరే సూపర్ నాన్న.
సో మీరు కూడా నెంబర్ చూసి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?
వేసుకున్నావు నువ్వు అసలు?
అదేంటి నన్ను సిస్టర్స్ లా ఉన్నారు అని.
మనదేనా ట్రైనింగ్?
మా
మంచిగా చూస్తాడు దేవుడు.
మీకేమవుతారు ఫాదరా?
నువ్వు మంచిగా ఉంటే చుట్టుపక్కల ఉంటారు అందరు మంచిగా ఉంటారు, అందుకోసమని నేను మంచిగా ఉండాలి. చూస్తున్నావా?
కొంచెం సన్నగా చూపించండి కాళ్ళు, ఓకేనా?
ఎడిటింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, మన ఇష్టం.
God bless you both always with more and more happiness. God bless, God bless you.
So ఈరోజు మా అమ్మవారి డెకరేషన్ మీరు ఆల్రెడీ చూశారు. సో ఈ డెకరేషన్ ఎక్కడ ఎలా అని ఆలోచిస్తే ఎవ్రీ ఇయర్ అందరికీ తెలుసు నేను అమ్మవారిని డిఫరెంట్గా రెడీ చేయాలి అని ట్రై చేస్తూ ఉంటాను. సో ఈసారి తామరస ఇన్స్టాగ్రామ్లో తామరస హోమ్ డెకార్ పేజ్ ఉందన్నమాట. శ్రావణి అని ఆ పేజ్ని రన్ చేస్తుంది.
చూడు ఎంత రియల్గా ఉన్నాయి
She gave me the idea, madam why don't you do it in a different way, అందరూ చేసేటట్టు కాకుండా డిఫరెంట్గా ఆలోచిద్దామనింది. ఓకే I'm ready అని అన్నాను. దాని యొక్క ఇదే ఈ బ్యాక్ డ్రాప్ అనమాట. బ్యూటిఫుల్ రా సిల్క్ ఇది ఇచ్చారు బ్యాక్ డ్రాప్. ఇవి ఇది వచ్చేసేసి ఫోమ్ది లోటస్ చేయించుకున్నాను నేను.
ఇది
యా అండ్ పైన ఈ దండలన్నీ వచ్చి సోలా వుడ్ అనమాట. This Sola wood.
Sola wood? Oh
So ఇవి వచ్చేసేసి వాషబుల్ కాదండి, కాకపోతే మనం ఇలానే పూజలకి వాటికి మనం వాడుకుంటాం కాబట్టి వెంటనే మనం కవర్లు వేసి పెట్టేసేసుకుంటే చక్కగా మళ్ళీ ఎన్ని ఫెస్టివల్స్కైనా వాడచ్చు. అండ్ ఈ చిలుకలు ఉన్నాయి కదా, ఇవన్నీ పామ్ లీవ్స్తో చేశారనమాట, డ్రై లీవ్స్తో. వాటికి మంచిగా స్ప్రే పెయింట్ అంతా వేశారు. So thank you so much Shravani, మా అమ్మవారిని ఇంత బ్యూటిఫుల్గా చూపించినందుకు thank you so much. వీటితో పాటు మీరు ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ వచ్చేసేసి తాంబూలం బాస్కెట్స్ అన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా పంపించింది. ఇది అమ్మవారిలాగా వచ్చి ఇలా చిన్న బుట్టలాగా. సో నేను అన్ని తాంబూలం దీనిలో సెట్ చేసుకున్నాను. సో ఇవన్నీ మీరు ఆర్డర్ చేసుకోవాలి అని అంటే, పూజకి సంబంధించినవి ఏమైనా సరే మీరు ఆర్డర్ చేసుకోవాలి అని అంటే తామరస శ్రావణి పేజ్ మీరు చూస్తే అందరికీ మేము ఇవే తాంబూలాలు తీసుకున్నాం అనమాట.
అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం తెలుసా?
ఏంటి?
ఇదంతా ప్యాక్ చేసింది ఎవరు అనుకున్నారు?
మా నా పిల్లలండి.
నా పిల్లలు వాళ్ళిద్దరు.
ఎస్, నా కూతురు కొడుకు ఇద్దరు.
వీళ్ళిద్దరు ప్యాక్ చేసి.
వాళ్ళకి వాళ్ళు యుఎస్ నుంచి మొన్నే వచ్చారనమాట. సో వాళ్ళకి మన ట్రెడిషన్స్ నేర్పిస్తున్నాము. అండ్ ఎంత బాగా నేర్చుకున్నారని అంటే మొత్తం ఇద్దరు కలిసి మొత్తం ప్యాక్ చేస్తారు.
Yeah,
మీకు ఆ వీడియో వాళ్ళ పెద్దాన్ని పెడతారు, అది కూడా మీరు చూడొచ్చు. So thank you Shravani for making my house look so beautiful. మా అమ్మవారిని ఇంత అందంగా చూపించినందుకు thank you.
thank you so much Shravani. Hi రా అయా ఛీ అయా సారీ కట్ కట్ మళ్ళీ బాగా.
అట్టయ్యాడు, తిరిగిపోయాడు ఈడు.
ప్రేమన్, హాయ్ ప్రేమన్.
మాకు రెండో వాడు వచ్చాక కూడా నేను నాకు పెద్ద కొడుకు పేరు తెలియదు ఏంటంటే
ఓ నాన్న, ఏమమ్మా ఆ రోజు ఆడుకున్నావు కదరా బాగా,
అదిగో దా, చూడు.
సడన్ గా
ఆ రోజు ఆడుకున్నావు కదా నాన్న. హే బేబీ, అదేరా ఏం ఫోన్ ఇది?
ఏం ఫోన్ ఇది?
S twenty two S
S twenty
Ten three
twenty two ultra నా phone.
Twenty two.
S twenty two ultra.
Next నాకు కూడా అదే.
ఇగో
Twenty one ఇచ్చారు, పైనుంచి కింద వరకు పడేసావుగా,
రెండు ఫ్లోర్ల నుంచి.
నేను కాదు పడేసింది, నేను కాదు పడేసింది, పడేసిన వాళ్ళు.
రెండు ఫ్లోర్ల నుంచి పడేసావు నా ఫోన్.
ఓకే, ఇప్పుడు నేను రివీల్ చేయను ఇందులో.
పాపం ఎందుకు అనవసరంగా ఎవరిని బ్యాట్ చేయకూడదు.
ఫైన్ కిస్
బాయ్ వెళ్ళిపో. మమ్మీ డాడీ వెళ్ళిపోతున్నారా? ఓకే.
బాయ్.
నవ్వుతాడు, చక్కలకి వెళ్తుంటాయి ఫుల్. అబ్బో
ఆడికి ఎక్కువ అయింది.
వాడికి అదే అంట, ప్రేమ మొత్తం మొలకపోసాడు వాడికి ఎక్కువ. చూడు వాడు నవ్వుకుంటున్నాడు. అరే నువ్వు చాలా కంట్రోల్గా.
ఎక్స్ప్రెషన్ చూడండి ఇలా చూడు.
నాన్న దగ్గర నుంచి బాగా నేర్చుకుని వచ్చాడు,
ఏ, ఏంటి? నా దగ్గర నుంచి.
నాన్న దగ్గర నుంచి బాగా నేర్చుకుని వచ్చాడు.
అవును, నేను కూడా నవ్వాడు కదా.
నవ్వుతున్నాడు
ఓయ్, ఇదేదో బాగుంది
ఏ ఇసిరేస్తున్నావా?
బొమ్మ.
అయాన్ష్ అయాన్ష్ జే ఓకే. వావ్, బాగుందా? Thank you. Good boy.
Thank you so much. అద్దరిపోయింది, మామూలుగా లేదు. ఇప్పటివరకు నేను చూసిన ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు తెలుసు.
అబ్బా thank you, you made my day.
చాలా చాలా క్యూట్, చాలా చాలా the best today's the best అమ్మవారు అవార్డు
పడిన కష్టం అంతా పోయింది మైండ్ నుంచి. ఇంకా నాకా పోనీలే, లాస్ట్ మీరు వచ్చినందుకు మా అమ్మవారు కూడా నీ లాస్ట్ తాంబూలం మీ ఇద్దరికే ఇచ్చాను నేను.
మీరు అలాగే ఉన్నారు. Wow, super.
ఇప్పుడు టైం ఎంత అయింది? What is the time? Twelve
ఇదిగోండి, ఈరోజు డే మారిపోయింది,
అవును.
twelve fifteen అయింది.
twelve ఫిఫ్టీన్కి వచ్చింది.
So thank you so much.
కానీ అంతే అంతే ఓపిక్గా అంతే చామ్తో ఉన్నారు మీరు ఇంకా.
ఆవిడ ఇస్తుంది ఓపిక, మనకు లేదు. ఆవిడ తెస్తుంది అనమాట, చేయి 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 చేయి.
సూపర్, చాలా బాగుంది decoration theme.
Thank you thank you.
Actually నేను ఒక రోజు ముందే ప్లాన్ చేస్తాను. ఇప్పుడే మేఘనా గారితో తెలిసింది నాకు, వీళ్ళు రెండు నెలల ముందు నుంచి ప్లాన్ చేస్తారు. ఓపిక, ఇంట్రెస్ట్. ఈసారి నేను ట్యూషన్కి వస్తాను.
Okay, తప్పకుండా చేతులు పెట్టడం నేర్పిస్తాను నేను.
ఎస్, నేను అది చూడగానే అడిగాను, నాకు చేతులు పెట్టడం అసలు రాదు అని.
నేను నేర్పిస్తా, I will teach you.
Yes, next మీ దగ్గరకు వచ్చి ట్యూషన్ తీసుకొని వెళ్తాను.
Done. Okay, thank you అండి, thank you so much.
So sweet, thank you so much.
Thank you మా, thank you, thank you so much. మా ఇంటికి వచ్చిన గెస్ట్లు అందరూ కూడా thank you so much. ఎందుకునంటే because నేను ఎప్పుడు బిలీవ్ చేస్తాను, మా ఇంటికి వచ్చిన వరలక్ష్మి వ్రతానికి వచ్చిన ప్రతి ఒక్క గెస్ట్ కూడా అమ్మవారి ఆశీస్సులతోనే వాళ్ళు వస్తారు. ఎందుకంటే పిలవడం మనం చాలామందిని పిలుస్తాం, కానీ ఇక్కడ వరకు వచ్చే వాళ్ళు ఎవరు అన్నది ఆవిడ డిసైడ్ చేస్తారు, నా చేతుల్లో లేదు. So thank you so much అందరికీ పేరు పేరున మా ఇంటికి వచ్చి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేసి, మమ్మల్ని ఇద్దరిని బ్లెస్ చేసి మా
అంటే ఈ ఈ రోజు యాక్చువల్లీ వాళ్ళ డే కాబట్టి నేను ఎక్కువేం మాట్లాడనండి.
మాట్లాడకూడదు, మాటలు లేవు,
నేను ఒకటే చెప్తా, హ్యాపీ varalakshmi vratham చెప్పొచ్చు అది చెప్పొచ్చా?
చెప్పచ్చు చెప్పచ్చు.
ఓకే అండి, ఫైన్. కానీ చాలా అంటే చాలా కష్టపడిందండి మా ఆవిడ.
అవును, ఈసారి మా ఆయన అసలు హెల్ప్కే లేడు నాకు.
ఈ ఈసారి అసలు నేను నిజంగా ఇప్పటికి థర్డ్ టైం చెప్తున్నాను నేను నీ గురించి.
Thank you.
యా, అంటే నువ్వు ఎంత కష్టపడ్డా, యా నువ్వు
అంటే పదిసార్లు ఎందుకు చెప్తున్నావు, తెలియాలన్నా నువ్వు ఎంత మంచి మొగుడు అని.
టూ మచ్.
నో సీరియస్లీ అండి, పాపం తను చాలా బిజీగా ఉన్నారు కొత్త సీరియల్లో. సో అందుకనే ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకున్నా. లక్కీలీ నాకు మమ్మీ ఇంకా చెల్లెలు హెల్ప్ ఉండడం వల్ల ఈజీగా అయిపోయింది నా జాబ్.
యా,
సో మా ఈ వ్లాగ్ మీకు నచ్చుంటుంది, మా అమ్మవారు మీకు నచ్చుంటుంది అని మేము అనుకుంటున్నాము. సో మా మా ఎపిసోడ్స్, మా వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే మా Neeli Meghaalaloo ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఉంటుంది, చాలా నోటిఫికేషన్స్ వస్తాయి.
పక్కన ఒక బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు బోల్డ్ అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. Happy Varalakshmi Vratam, God bless you all.
Thank you, love you all, bye.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వ.
టేస్ట్ని ఎంజాయ్ చేయండి, తర్వాత మాట్లాడతాం.
సో నా సింపుల్ అండ్ ఈజియెస్ట్ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు నేను ఎంత చెప్పినా తక్కువే దీని గురించి. I love you so much.
Thank you, thank you, I love you too. ఈరోజు ఎపిసోడ్ మీరందరు తమ్నేల్ చూసేశారు కాబట్టి దీంట్లో పెద్దగా దాచేది గీచేది ఏమీ లేదు. బ్రేక్ఫాస్ట్ ఎపిసోడ్ అనమాట ఈరోజు. మీరు మా దోశ అండ్ కారం పచ్చడికి దాని.